వలసలు వెళ్ళేది ఇప్పుడు మీ పార్టీ నుంచే కదా.
మేము గవర్నమెంట్లో లేం కాబట్టి
జగన్ నా గుండెల్లో ఉన్నాడు అని చెప్పి మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడ పోయినారు సార్?
దానికి ఆపర్చునిటీ మీద ఉంటారు వాళ్ళు. రాజకీయ సన్యాసం చేసుకున్నారా, అధికారంలో ఉండి పవర్ ఎంజాయ్ చేసినాడా? చిరంజీవి అయితే చాలా స్మార్ట్గా ఇది ఏదో చేయండి అని దండం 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 పెట్టుకుంటూ చూపించా. ఆ వీడియో క్లిప్ రిలీజ్ చేసి దాన్ని చూసి పవన్ కళ్యాణ్ రిపబ్లిక్ సినిమా ఫంక్షన్లో ఓ ఎగర్లాడా. కానీ మళ్ళీ ఈ రోజు జరుగుతుండేది ఏముంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ చేయటం లేదు? చిన్న దానిలకి ఓ పెద్దగా చేసి మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీకి సంబంధించిన ఇష్యూస్ మీద నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయినావు? కేవలం ఇతను నంద్యాలకు పోయినాడు. మురళీమోహన్ అయితే ఎన్ని కబుర్లు చెప్పినాడు, సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ చూస్తుంటారు, మనం ఎందుకు పోవాలా అని. ఫస్ట్ దండం పెట్టినది అతనే, దండం సార్ దండం సార్ అని చెప్పేసి. ఈ నీతులు జగన్ రెడ్డి దగ్గర తేలవు. చిరంజీవి కూడా చాలా ముదురులో ముదురు, ఇది చేయాలా అని చెప్పేసి చేసినాడు. పాపం అర్థం చేసుకోలేక పోవడం జరిగింది. అంతకంటే వేరే మా జగన్మోహన్ రెడ్డి భరత్ నేనులో ఏం చేసినాడో జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు.
ఎవరు?
ఆ సినిమా హిట్, ఇది ఇక్కడ ఎత్తిపోయినాడు.
జగన్ ఫట్. జూనియర్ ఎన్టీఆర్కు వైసీపీకి మధ్య ఎక్కడో ఒక చోట భావబంధం ఉంది అని చెప్పి
అదేదో శత్రువు శత్రువు మిత్రువు అయినట్టు చంద్రబాబుతో సరిపోదు కాబట్టి అతని మీద లైక్ మైండెడ్గా ఉండదు. చట్టం ఎప్పుడు అధికారంలో ఉన్న వానికి మాత్రమే పనిచేస్తా పోతూ ఉంటాడు. అది నేను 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 చెప్పాను అంటే నేను.
మీ టైంలో వచ్చినప్పుడు.